December 23 National Farmers Day, జాతీయ రైతు దినోత్సవం. భారతదేశం యొక్క 5వ ప్రధానమంత్రి, స్వాతంత్ర సమరయోధుడు, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, అలాగే మంత్రిగా తన జీవితం అంతా కూడా రైతుల పక్షాన పోరాడినటువంటి, వ్యవసాయ రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టినటువంటి, అలాగే భూ చట్టాల గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేసి అనేక భూ సంస్కరణలు ప్రవేశపెట్టినటువంటి జాతీయ రైతు ఉద్యమ నేత, రైతు పక్షపాతి అయినటువంటి చౌదరి చరణ్ సింగ్ గారి యొక్క జన్మదినాన్నే మన భారతదేశంలో జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటాం. చౌదరి చరణ్ సింగ్ గారు భారతదేశంలో వ్యవసాయ రంగం అభివృద్ధి చెందుతూనే భారతదేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి, అలాగే భారతదేశానికి రైతులే రాజులని, రైతులు ఆర్థికంగా ఎదిగినప్పుడే దేశం ప్రగతి సాధిస్తుందని చెప్పినటువంటి మహానేత చౌదరి చరణ్ సింగ్ గారు. మన భారతదేశంలో నిజంగా కూడా వాతావరణం అనుకూలించకపోయినా, ప్రకృతి సహకరించకపోయినా, అతివృష్టి అనావృష్టి వచ్చినా, ఎన్నిసార్లు పంట నష్టం జరిగినా కూడా వ్యవసాయం పైన మక్కువతో, భూమి మీద ప్రేమతో రైతన్నలు పంట పండిస్తూ ఉన్నారు, సేద్యం చేస్తూ ఉన్నారు. రైతు రాజుగా మారాలి, ఖచ్చితంగా రైతులకు గిట్టుబాటు ధర రావాలి, వాళ్ళు అనుకున్నటువంటి పంటలు సమృద్ధిగా పండాలని ఆకాంక్షిస్తూ జై జవాన్, జై కిసాన్.